హాయ్ అండి, welcome to Neeru Vlogs. ఈరోజు ఒక మంచి స్నాక్ ఐటమ్ అయితే అయితే మీ ముందుకు వచ్చేసాను. ముందుగా నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నా ఛానల్కి చాలా అవసరము. నేనైతే ఒక మంచి స్నాక్ ఐటెంతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు పిల్లలు ఇంట్లో ఉంటారు, సమ్మరు, ఇక బయట ఫుడ్ కాకుండా ఇంట్లో చక్కగా ఎమ్మి ఎమ్మి స్నాక్స్ అయితే చేసి పెట్టొచ్చు. ఇంకా నేనైతే అప్పుడు ఎప్పుడో కూరగాయలకి వెళ్ళినప్పుడు పచ్చి బఠానీలు తీసుకొచ్చానండి. వాటితో ఏదో ఐటెం చేద్దాం తీసుకొచ్చాను. నాకైతే కుదరలేదు అసలు. ఈ మధ్య పోస్టులు కూడా ఏం పెట్టట్లేదు, త్రీ డేస్ అవుతా ఉంది, ఏమీ చేయటం లేదు, కుదరటం లేదు అసలుకి. ఇంకా అట్లా వాటిని ఫ్రిడ్జ్లో పడేసాను. ఇంకా నిన్న చూస్తేనే వాటికి మొలకలు వచ్చేసినాయి. ఇంకా ఎక్కువ రోజులు ఉంటే మరి పాడైపోతాయేమో అని చిన్న చిన్న ప్యాకెట్లు, పది రూపాయల ప్యాకెట్లు అనమాట, రెండు తీసుకొచ్చాను. ఇంక సరే ఏమన్నా చేద్దామని చెప్పి తీసాను అనమాట. తీస్తే ఇంకా సరే పకోడీ చేసుకుందాము, తిని కూడా చాలా డేస్ అవుతా ఉంది అని చెప్పేసి పకోడీ చేద్దామని ఇంకా గిన్నెలో వాటర్ అయితే పోసాను. వాటర్ పోసి అందులో ఒక స్పూన్ చక్కెర వేసాను. చక్కెర వేసి ఈ పచ్చి బఠానీలు అందులో వేసాను. చక్కెర వేస్తే ఏంటంటే అవి తొందరగా బాయిల్ అవుతాయి, ఎక్కువ టైం తీసుకుంటే తొందరగా బాయిల్ అవుతాయి. వీటికి కలర్ వేస్తారు కదండి, కవర్లు అమ్మేవి కలర్ వేస్తారు. కాయలు కాయలుగా తీసుకుంటే వాటికి కలర్ ఉన్నది, వీటికి కలర్ ఉంటుంది. శుభ్రంగా కలర్ మొత్తం పోయి చక్కగా బాయిల్ అయినాయి. ఇంకా వాటిని పక్కన పెట్టాను అనమాట. అవి చల్లారేలోపు మనం ఇందులో మసాలా అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా మసాలా వచ్చేసి నేను రోట్లో దంచుతున్నానండి, మిక్సీలో కూడా వేసుకోవచ్చు. అది పొడి పొడిగా అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం పొడి పొడి కచ్చపచ్చిగా అయితే దంచుకోవాలి. సో నేనైతే రోట్లో వేస్తున్నాను. మసాలా వచ్చేసి ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక ఒక స్పూను సోంపు, ఇంకా సగం స్పూను మిరియాలు అనమాట. మిరియాలు మీ ఇష్టము, కారాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే సగం స్పూన్ వేసాను. ఇదిగోండి ఇలా దంచుకోవాలి, నేను చూపిస్తున్నాను ఇలా దంచుకోవాలి, మెత్తగా అవసరం లేదు. ఇంకా అందులోనే ఒక నాలుగు రెబ్బలు చిన్నులపాయలు పొట్టు తీసేసాను అనమాట. కొంచెం అల్లం పే అల్లం ముక్క, ఇంకా నాలుగు పచ్చిమిరకాయలు. ఇవైతే కారం అసలు లేవు, చప్పగా ఉన్నాయి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, నేనైతే ఇట్లా వేసేసాను. ఇవి కూడా వేసి దంచుకోవాలి, మరి మెత్తగా అవసరం లేదండి. ఇదిగోండి చూపిస్తున్నా చూడండి, ఇట్లా అయితే దంచుకుంటే సరిపోతుంది. మనకి ముక్క తినేటప్పుడు నోటికి తగులుతూ ఉంటే బాగుంటుంది మసాలా అనేది. సో ఇట్లా అయితే దంచుకొని ఇంకా పక్కన ఉంచేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఒక బౌల్లోకి ఇవి సారీ పచ్చి బఠానీలు ఉడకబెట్టి ఉంచాం కదా, అవి చల్లారిపోయినాయి. ఇంకా వాటిని బౌల్లోకి తీసుకొని నేను అదే దంచే దాంతోనే ఇంకా వాటిని నలిపేసాను అనమాట. అంటే మరీ మెత్తగా కాదు, కొంచెం పప్పులు పప్పులుగా ఉంచేసాను. పావు బాజీ స్పూన్తో కానీ పప్పు గుత్తితో కానీ కూడా స్మాష్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక చేతిలో అది ఉంది కానీ ఇక దాంతో అట్లా దంచేసాను అనమాట. ఇదిగో చూడండి, మరీ మెత్తగా అవసరం లేదు, ముక్కలు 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 ముక్కలుగా ఉంచాను. అది తినేటప్పుడు నోటికి తగులుతూ ఉంటాయి అనమాట. ఇంకా ఇందులో వచ్చేసి పకోడీ అంటే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి శనగపిండి, ఇంకా అవి కలపాలి కదా. ఇంకా అది వచ్చేసి నేను వచ్చేసి ఒక సగం కప్పు శనగపిండి అయితే వేసాను. అందులో ఒక టూ త్రీ స్పూన్స్ బియ్యపిండి అయితే వేసాను అనమాట. ఇంకా అందులోకి మనం దంచి పెట్టుకున్నాం కదా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సోంపు, సగం స్పూన్ మిరియాలు, ఇంకా నాలుగు రెబ్బలు చిన్నులపాయలు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక నాలుగు పచ్చిమిరకాయలు, ఇవన్నీ కలిపి కచ్చపచ్చిగా దంచాం కదా, ఆ మసాలాని అయితే ఇందులో వేసుకొని నాకైతే ఆ మసాలా కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇంక ఇందులో వేసుకొని కొంచెం మనకు సరిపడా ఉప్పు వేసుకోవాలి, కొంచెం పసుపు అనమాట. ఇంకా కారం అయితే నేను విడిగా వేయట్లేదు, మిరియాల పొడి మిరియాల పొడి ఉంది, ఇంకా పచ్చిమిరకాయలు ఉన్నాయి. నేనైతే కారం విడిగా వేయట్లే, నాకు ఇది సరిపోయిందనమాట. ఇంకా చిల్లీ ఫ్లేక్స్ వేసాను, కొంచెం నోటికి తగులుతూ ఉంటాయని. ఇంకా మీరైతే చూసేసుకోవచ్చు, పిల్లలకు కాబట్టి మిరియాల పొడి వేస్తే మంచిది, హెల్త్కి మంచిది. మరి మిరియాల పొడి పచ్చిమిరకాయలు కాకుండా మిరియాల పొడి వేసేసేయండి. ఇంక ఇవన్నీ వేసి ఆ తడితోనే, బఠానీలు తడి ఉంటుంది కదా, తడితోనే కలిపేసాను. ఇంకా మొత్తం పిండి ఒకసారి కలిసేట్టు కలిపేసాను. ఇంక కలిపేసిన తర్వాత ఇంకా వాటర్ అయితే పోసాను అనమాట. నాకైతే సగం కప్పు సరిపోయింది వాటరు. ఆ సగం కప్పు వాటరే నా నేను యూస్ చేసుకున్నాను. ఇంకా వాటర్ పోసి బజ్జీల పిండి ఉంటుంది కదా, అలా కలుపుకోవాలి. మరి పలచగా అవసరం లేదు, బజ్జీల పిండిలా కలుపుకుంటే సరిపోతుంది. ఇందులో నేనైతే సోడా ఉప్పు వేయట్లేదండి, మీకు ఇష్టమైతే మీరు వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇదిగోండి శుభ్రంగా అలా కలిపేసి పక్కన ఉంచేసాను. ఈలోపు బండి పెట్టేసి నూనె కాగబెట్టేసాను అనమాట. నూనె అయితే వేడెక్కేసింది. ఇంకా కాగిన నూనెలో ఇంకా మీడియం ఫ్లేమ్ పెట్టేసాను అనమాట. బాగా కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టేశాను. ఇంకా కాగిన నూనెలో చిన్న చిన్న పకోడీలాగా వేసేసాను. ఇవి వేసిన వెంటనే గిన్నెతో అయితే గంటతో అయితే కలపకూడదు. వేసిన ఒక్క నిమిషం తర్వాత గెంటుతో కలపాలన్నమాట. ఈ పెద్ద మంట పెడితే ఏంటంటే ఇక పై పై వరకు కాగుతాయి, లోపల పిండి పిండి అలానే ఉంటుంది. బఠానీలు అయితే ఉడకబెట్టాం కాబట్టి అవి పర్లేదు, కానీ పిండి పచ్చిగానే ఉంటుంది కదా, సో పిల్లల కడుపులో నొప్పి వస్తుంది అట్లా పచ్చి పిండిలా తినేస్తే. అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా వేపుకోవాలన్నమాట. అలా వేపితే ఏంటంటే పైన కరకరలాడితే లోపల చక్కగా పిండి మొత్తం చక్కగా వేగి ఉంటుంది, పచ్చివాసన అనేది ఉండదన్నమాట. పిల్లలు ఇంట్లో ఉంటారు కాబట్టి ఇప్పుడు సమ్మరు, ఇంకా స్కూళ్ళు కూడా అయిపోయినాయి, ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి. ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉంటారు, ఈ ఎండలకు బయటకి పంపలేము. ఇంకా వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒకటి చేసి పెడుతూ ఉండాలి, బయట ఫుడ్ తెచ్చుకోమని చెప్పాలి. ఇక బయట ఫుడ్ అంత హెల్తీ అయితే కాదు పిల్లలకి. అదేదో మనం ఇంట్లోనే చేసి పెట్టేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ కష్టపడ్డామంటే మంచి యమ్మీ స్నాక్ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినొచ్చు, మంచిగా సూపర్గా ఉంటుంది. కొంచెం డిఫరెంట్గా కూడా ట్రై చేసినట్టు ఉంటుంది. ఉల్లిపాయ పకోడీ ఉంటుంది కదా, సేమ్ అదే ప్రాసెస్, కాకపోతే ఇక్కడ పచ్చి బఠానీలు వాడామన్నమాట, మసాలా వాడాం. ఈ మసాలా అయితే అందులో కూడా యూస్ చేసుకోవచ్చు, నేనైతే అందులో యూస్ చేయను. మీకు ఇష్టమైతే ఉల్లిపాయ పకోడీలో కూడా ఈ మసాలా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. చక్కగా మసాలా వేసుకుంటే పిల్లలు కూడా చక్కగా తింటారు. మసాలా కూడా హెవీగా వేయలేదండి, నేను సింపుల్గానే లిమిట్గానే వేసాను. ఇదిగోండి మంచిగా మటర్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. పచ్చి బఠానీలతో పకోడీ అయితే రెడీ అయిపోయింది. చాలా యమ్మీగా ఉంటుంది, చాలా బాగుంటాయి. పిల్లలకు కూడా డిఫరెంట్గా తిన్నట్టు, ఇప్పుడు రెగ్యులర్గా కాకుండా కొంచెం ఇట్లా డిఫరెంట్గా ఉంటే తినటానికి ఇష్టపడతారనమాట.
నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.